So one more beautiful colour in mirchi red colour combination అండి. అసలు రెడ్ కలర్ చూడండి ఎంత బాగుందో. రెడ్ కలర్ మీద మనకి మీనాకారి కానీ గోల్డెన్ కలర్ కానీ చాలా బాగా ఎలివేట్ అవుతుంది. సో రెడ్ కలర్ కూడా 5 పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయన్నమాట. So coming to the complete look of the saree. So beautiful saree in mashru satin వస్తుందండి. చాలా లైట్ వెయిట్ ఉన్నాయి శారీస్ అయితే. మనకి గ్రాండ్ లుకింగ్, సింపుల్, క్లాసీ, ఈ 3 కాంబినేషన్స్ అనేది మొత్తం కూడా ఒకటే శారీలో వస్తాయన్నమాట. సో సింగిల్ లేయర్ వేసుకొని బీడ్స్ పెట్టుకోండి, చాలా బాగుంటుంది శారీకి. షోల్డర్ పార్ట్ వచ్చేసి స్మాల్ బోర్డర్, రిచ్ పళ్ళు, 3 సైడ్స్ కూడా మనకి చూడొచ్చు చక్కగా రిచ్ పళ్ళు ఇచ్చేసారు with complete meenakari and jungle theme కాన్సెప్ట్లో. సో మీకు యానిమల్స్ ఏవైతే కనిపిస్తున్నాయో చూడొచ్చు, చక్కగా మనకి మీనాకారి తీసుకొని హైలైట్ చేశారండి. శారీలో హైలైటింగ్ పార్ట్ అయితే అదే. సో బ్లౌజ్ కూడా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్స్కి బార్డర్. సో ఈ శారీస్కి కొంచెం సింగిల్ కలర్ ఉంది కాబట్టి go with the contrast colour blouses అండి, చాలా బాగుంటాయి అన్నమాట. So thank you. So one more beautiful catalogue in mashru satins అండి. ఇది వచ్చేసి మంచి రెడ్ కలర్లో తీసుకున్నారు మష్రూ సాటిన్లోని. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి పోట్లీ బాల్స్ ప్యాటర్న్లో తీసుకొని హైలైట్ చేశారనమాట. శారీ అంతా కూడా చూడొచ్చు వీవింగ్లో వస్తుంది. 2 సైడ్స్ వచ్చేసి సింపుల్ ఖడీ బార్డర్ ప్యాటర్న్ తీసుకొని హైలైట్ చేశారు విత్ రిచ్ పళ్ళు వస్తుంది. పళ్ళు కూడా మనకి కంప్లీట్ గోల్డెన్ కలర్ తీసుకొని రిచ్ పళ్ళు అయితే హైలైట్ చేశారు. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ తీసుకున్నారండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి, లైట్ వెయిట్ వస్తుంది, బాడీ హగ్గింగ్ ఉంటుంది అనమాట. So this a complete look of the saree and grabs.